Praise the lord. నిజమైన స్వరం, మార్చ్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా తన ప్రభావము గల స్వరమును వినిపించును. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము ముప్పై వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు తన స్వరాన్ని వినిపిస్తాను అని అంటున్నారు. అలాగే ఆ స్వరము ప్రభావము గలది. ప్రియమైన దేవుని వార్లరా, సందర్భాన్ని మనం చూస్తే ఇశ్రాయేలు జనాంగం కొరకు దేవుడు మాట్లాడుతున్నారు. వారు ఐగుప్తు దేశంలో బానిసత్వంగా ఉంటూ ఆ భారాన్ని భరించలేక, ఆ వెట్టి చాకరిని భరించలేక దేవునికి మొరపెడితే దేవుడు కనికరించి వారిని విడిపిస్తే మరలా దేవుని మీద తిరగబడి దేవునికి లోబడక మరలా ఐగుప్తు దగ్గరికే వెళ్ళడానికి వాళ్ళు సిద్ధపడుతున్న సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాటలు, యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనినట్లుగా వారు నన్ను అడుగకయే ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని పని సంధి చేసుకొందురు. వారు నా నోటి మాటలు విచారణ చేయక ఫరో బలము చేత తమను తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేదురు. ప్రియమైన దేవుని వారులారా, ఏ ఐగుప్తు నుండి అయితే దేవుడు వారిని విడిపించి నడిపించి పాలు తేనెలు ప్రవహించు సమృద్ధి కలిగినటువంటి ఆశీర్వాదకరమైన స్థలానికి, దేశానికి వారిని నడిపించాలని దేవుడు ఆలోచిస్తే దేవుని మీద తిరగబడి మరలా వెట్టి చాకరీ చేయటానికే వెళ్తాను అని సిద్ధపడుతుంటారు. ఎప్పుడు కూడా దేవుని ఆలోచన వారికి ఉండదు. దేవుని నియమింపని పనిని చేస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవించుటయే వారి పని అయిపోయింది. దేవుడు వారిని రక్షించుకోవాలి, దక్కించుకోవాలని తపన పడితే వారు దేవునికి మరింత దూరముగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడ వారికి శ్రమ కలుగుతుందో అక్కడికే వెళ్తానంటున్నారు. ఎక్కడ వారికి రక్షణ కలుగుతుందో ఆ చోటు వారికి అవసరం లేదన్నట్లుగా దేవునిని బాధ పెట్టేవారుగా ఉన్నారు. ఈరోజు మనము కూడా అంతే. దేవుని యొక్క మనసును, దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి ఉన్న వారమైనప్పటికీ ఆ చిత్తాన్ని విడిచిపెడుతున్నాం. ఆ ఆలోచనను మనకు దూరంగా ఉంచుతున్నాం. దేవుణ్ణి అడగకుండానే మన యొక్క సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాం. మనకు బ్రతుకునిచ్చింది, బ్రతుకు తెరువునిచ్చింది, పాపములో ఉంటే మనల్ని విడిపించింది, ఆయన రక్షణను జీవాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనం వెనుక పెడితే ఆయన మాట్లాడతారు, ఇక మనకు ప్రతిదండనే. కాబట్టి దేవుడు మనకు ప్రతిదండన చేయాలనుకోవట్లేదు. నిత్యము మన మీద కోపించే దేవుడు కాదు. ఆయన కనికరం మన మీద ఎప్పుడు కుమ్మరిస్తున్నారు. ఆ కనికరానికి మనం లోబడాలని, దేవుని యొక్క చిత్తాన్ని మనము జరిగించి దేవుని యొక్క చల్లని చేతి నీడన దేవుని యొక్క మాటల యొక్క ప్రభావాన్ని మన జీవితంలో మనము పొందుకోవాలని, ఆ మాటల బ్రతుకును మనం అనుభవించాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.